ఫ్రెండ్స్, ఘోర రోడ్డు ప్రమాదం, తీవ్ర దుఃఖంలో పవన్. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో ట్యాంకర్ను కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో స్పాట్లోనే ఐదుగురు వ్యక్తులు మరణించారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఉప్పాడ బీచ్ నుంచి కాకినాడ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా ప్రదేశానికి వెళ్లి ప్రమాదాన్ని పరిశీలించారు. అయితే ట్యాంకర్ను, కారును పక్కకు తీసి ఐదుగురు మృతదేహాలను గవర్నమెంట్ ఆసుపత్రికి పోస్ట్ మార్టం కోసం తరలించారు. అయితే ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా ఈ రోడ్డు ప్రమాదంపై AP deputy CM Pawan Kalyan X Twitter వేదికగా స్పందించారు. రాజమండ్రి కాకినాడ ఏసీపీ రోడ్డుపై వడిసలేరు దగ్గర చోటు చేసుకున్న ప్రమాదంలో ఐదుగురు చనిపోయారని తెలిసి చింతిస్తున్నాను. ఈ ప్రమాదం జరగడం దురదృష్టకరమైంది. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని అన్నారు. Thank for watching, friends.